karimnagarలో లంచం తీసుకుంటూ ఉండగా ఇద్దరు ఉద్యోగులను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. నగరంలోని జెడ్పీ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. వెహికల్ బిల్లుల కోసం 8,000 రూపాయల లంచం ఇవ్వాలంటూ పంచాయతీరాజ్ ఏఈ శరత్, సీనియర్ అసిస్టెంట్ వేణుగోపాల్ డిమాండ్ చేశారు. బాధితుని ఫిర్యాదు మేరకు అధికారులు దాడులు చేయగా ఇద్దరు ఉద్యోగులు ఏసీబీకి చిక్కారు.
నమస్తే అండి. మన karimnagar ఏసీబీ వారు ఈరోజు ఇద్దరు కల్ప్రిట్స్ అంటే లంచం తీసుకుంటున్న ఆఫీసర్స్ని శ్రీ శరత్ గారు అసిస్టెంట్ ఇంజనీర్ అండ్ శ్రీ వేణుగోపాల్ గారు సీనియర్ అసిస్టెంట్ ఈయన office of the executive engineer పంచాయతీరాజ్లో చేస్తున్నారు, విజిలెన్స్ అండ్ క్వాలిటీ కంట్రోల్. వీరు ఒక బిల్ పాస్ చేయడానికి 8,000 రూపీస్ లంచం, అంటే ఈ బిల్ కూడా ఒక ప్రైవేట్ క్యాబ్స్ వీళ్ళకి పెడతారు కదా, ఆ క్యాబ్స్లో 6 మంత్స్ బిల్లు రావాలి అతనికి. ఆ బిల్లు 6 మంత్స్ బిల్లుకి గాను 8,000 రూపీస్ లంచంగా తీసుకుంటుంటే ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి 8,000 రూపీస్ సీజ్ చేశాం.